ఓకే, కరీంనగర్లో కార్యకర్తల సమావేశంలో ktr సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. తొందరలోనే kcr ని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాడు ktr. అంటే congress లో ఉన్నటువంటి ఎమ్మెల్యేని గుంజుకుంటాడా, డబ్బులు పెట్టుకుంటాడా? దీని అర్థం ఏంటి? అంటే ఇప్పుడు ఉన్నటువంటి brs పార్టీలో ఎమ్మెల్యేలు నాయకులు కూడా congress వైపు చూస్తున్నారా, పార్టీ మారబోతున్నారా? దీన్ని ఎలా చూడొచ్చు అనే అంశాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. kcr ను తొందరలోనే సీఎం చేసుకుందాం. కరీంనగర్ కార్యకర్తల సమావేశంలో ktr, మనకు తగిలింది చిన్న దెబ్బనే, పాపమని congress వాళ్లకు జనం ఓటేసిర్రు, హామీలు అమలు చేయకపోతే congress బట్టలిప్పి ఊరేగిస్తాం, బీజేపీ brs ఒక్కటైతే కవితపై కేసు అయ్యేదే కాదు, సుప్రీం నుంచి స్టే తెచ్చుకోవడం వల్లనే అరెస్టు కాలేదు, కరీంనగర్కు సంజయ్ నయా పైసా తేలేదు, అభివృద్ధిపై బహిరంగ చర్చకు రావాలని సవాల్ చేసిన ktr. ఒక్కసారి దీన్ని మనం చూసుకున్నట్టయితే ఇప్పుడున్నటువంటి brs పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు congress వైపు చూస్తున్నట్టు కనబడుతుంది కాబట్టి ఆ భయంతోనే ktr వాళ్ళు ఒక ధైర్యం నింపడానికి తొందరలో kcr మనం ముఖ్యమంత్రి చేసుకుందాం అంటే ప్రజలు ఐదు సంవత్సరాలు ఇచ్చారు పరిపాలన చేయమని, నువ్వు ప్రభుత్వం ఎలా పడగొ పడగొడతావు? ఇది కరెక్టేనా ప్రజాస్వామ్యంలో?
నిన్న మొన్న కూడా నలుగురు congress ఎమ్మెల్యేలు, అదే brs ఎమ్మెల్యేలు కూడా congress revanth reddy కలిశారు.
revanth reddy కలిశారు అంటే వాళ్ళ పార్టీ మారబోతున్న భయంతో ఇది అని వ్యాఖ్యలు చేశాడా?
భయం స్టార్ట్ అయింది.
గత
ఆ ఎంపీ రంజిత్ రెడ్డి కూడా ఆయన మీద కొండా విశ్వేశ్వర రెడ్డి మీద ఫైట్ అవుతాడు.
ఇప్పుడు గత గతంలో అధికార brs పార్టీకి మెజార్టీ సీట్లు ఉన్నా సరే congress నుంచి కొంతమంది ఎమ్మెల్యే లాక్కుండు.
అంటే
మరి ఇప్పుడు అధికారం కోల్పోయి కూడా మరి తొందరలో తొందరలో kcr kcr ముఖ్యమంత్రి చేసుకుందాం, ఇదే ఇదే దిక్కుమాల పాలన నాకేం అర్థం కావట్లేదు ఇదైతే వాస్తవంగా.
ఆ ఈ అవే ఆలోచన. ఇక అప్పుడు ప్రజలు congress కు సంపూర్ణ మెజారిటీ ఇచ్చిర్రు.
నిజ
ప్రజలే ప్రజలే వాళ్ళకు అవకాశం ఇచ్చినప్పుడు ఈ దిక్కుమాలిన రాజకీయాలు అవసరం లేదు యాక్చువల్గా.
అసలు kcr తొందరలోనే సీఎం చేసుకుందాం అంటే అసలు ఇది అర్థమైంది? telangana ప్రజలు మీరు గమనించండి, ktr కి బుద్ధి చెప్పాలి మీరు త్వర త్వరలోనే. ఆల్రెడీ బుద్ధి చెప్పారు, త్వరలోనే ముఖ్యమంత్రి చేసుకున్నారు అంటే brs పార్టీని త్వరలోనే congress పార్టీని విలీనం చేయబోతున్నారా? ఇది మనకు కావాలి. త్వరలోనే brs పార్టీని congress విలీనం చేయబోతున్నారా? చేస్తే రెండు సంవత్సరాలు మేము చేస్తాం, రెండు మూడు సంవత్సరాలు మీరు చేయండి. ఇదని ఒప్పందం కోరిందా? ఇది telangana ప్రజలు మీరు గమనించండి.